పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురంలో మండల స్థాయి కురుమ సంఘం నాయకులు పత్రికా సమావేశంలో మాట్లాడుతూ కురుమ సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పుష్ప నగేష్ యాదవ్ ఈ జిల్లాకి ఏం చేశాడో సమాధానం చెప్పాలని, ఎటు అధికారం ఉంటే అటు వెళ్తూ కురుమ సోదరులు మోసం చేస్తున్నారని జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని, కురుమ సంఘంలో కొత్త వారికి అవకాశం కల్పించాలని మాజీ అధ్యక్షులు కరిక సత్యనారాయణ మరియు మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య డిమాండ్ చేశారు.
ముఖ్యంగా ఈరోజు ఈడ మీటింగ్ పెట్టడానికి, ప్రెస్ మీట్ పెట్టడానికి ఈ యొక్క రామచంద్రాపురంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ యొక్క కుర్మ సంఘ భవనాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది మరి ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కుర్మ సంఘం జిల్లా అధ్యక్షుడు మరి ఏం చేస్తున్నాడు అనేది ఇప్పుడు మిత్రుడు అంతా కులంకుశంగా చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మేము చేసేటప్పుడు ప్రతి గ్రామం లోపల గ్రా అమలు చేయకపోతే అమలు చేయకపోతే నువ్వు మీటింగ్ ఏర్పాటు చేయి ఇమీడియట్లీ. సంగారెడ్డిలో సంగారెడ్డి జిల్లా లోపల మీటింగ్ ఏర్పాటు చేయి, మొత్తం అందరికి ఇంటిమిషన్. ఆ రోజు నీకు అంతా ఏమవుతుంది అనేది సీన్ తెలుస్తుంది. నువ్వు ఉంటావా వేరే వాళ్ళు ఉంటారా ఆడనే చెప్తారు. దానికి పూర్తి బాధ్యత వహించేసి ఇమీడియట్గా నువ్వు సంఘానికి రాజీనామా చేసి, అదేవిధంగా రాష్ట్రానికి కూడా, రాష్ట్రం లోపల కూడా చాలామంది రెండు రెండు పార్టీలు పెట్టుకొని చేస్తున్నారు. అట్లా అసలు పరిస్థితి కాకుండా మొత్తం అందరు కలిసి ఖచ్చితంగా యజ్ఞ మల్లేశ గారు దిగిపోవాలి. మాట్లాడి కాదు పైసా కూడా తెలియాలి. ఆ తెలివి లేనప్పుడు నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఇమీడియట్ నువ్వు కూడా రాష్ట్ర పదవికి రాజీనామా చేసి వేరేళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి సభ.
Like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.